అయ్యప్ప స్వాముల భక్తి భజన పాటలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో గురుస్వామి పందిర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు ప్రతిరోజు భజన కార్యక్రమాలనైతే భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, పడిపూజ, అభిషేక పూజా కార్యక్రమాలను అయితే భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు.
వేడి వేడి అల్లములో వెన్న పూసనే వేస్తా వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా వేస్తా, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా.
భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. అయితే అయ్యప్ప స్వాముల భక్తి భజన పాటలను అందరినీ ఆకట్టుకుంటున్నాయి, భక్తి పారవశ్యంలో మునిగి తేలేలా చేస్తున్నాయని చెప్పాలి. ఇలా అయ్యప్ప స్వాములకు ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు, అభిషేకాలు చేయడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని గురుస్వామి పందిర్ల శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా లోకల్ 18తో ప్రత్యేకంగా మాట్లాడారు.
వేములవాడ పట్టణంలో శేఖరు స్వామి వారి ఇంట్లోపల మహాపడిపూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అందరు స్వాములు కూడా, సివిల్ స్వాములు, భక్తులు అందరూ కూడా విచ్చేశారు. అయ్యప్ప స్వామి మన యొక్క స్వాములందరూ కూడా ఈరోజు సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి మార్గంలో ముందున్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే మన అయ్యప్ప స్వాములు. ముందుంచే దిశ లోపల మన అయ్యప్ప స్వాములు ఉంటూ ప్రతి సంవత్సరం కూడా మండల కాలంలో అయ్యప్ప స్వామి అంటేనే మండల కాలం అంటే దీక్ష 48 రోజుల దీక్ష చేయాలి. మనస వాచ కర్మన కూడా ప్రతి ఒక్కరు కూడా కామ క్రోధ లోభ మోహ మదవాత్సర్యాలన్నిటిని కూడా విడిచిపెట్టి ఆ రోజు మనం దీక్ష చేసినట్టుంటేనే మనకు స్వామివారి యొక్క కరుణా కటాక్షం అనేటువంటిది కలుగుతుంటుంది. ఆ 18వ బడిని మన పరశురాముడైనటువంటి పరశురామ క్షేత్రంగా పిలుపబడుతున్నటువంటి ఆ 18వ బడిని వారు ప్రతిష్ఠిస్తారు. ఆ రోజునాడు షణ్ముద్రధారి అయి ఆ శబరిపీఠం మీద కూర్చోవడానికి చిన్న బాలుడు కాబట్టి అయ్యప్ప స్వామి అతనికి ఎక్కడానికి వీలు కాకపోతే సకల దేవతలు 18 దేవతలు వాళ్ళు మెట్లై కూర్చున్నారు. కాబట్టి ఆ 18 మెట్ల మీద మనం అడుగు పెట్టాలి అంటే మనకు 48 రోజుల దీక్ష, కఠిన దీక్షను చేయాలి. అంటే కఠిన దీక్ష అంటే ఎల్ల వేళలు కూడా సర్వదేవతలు కానీ సర్వ యొక్క ప్రాణులందు కూడా ప్రతి జీవి ప్రాణిలోను కూడా మనం పరమాత్మ స్వరూపాన్ని చూడాలి, అయ్యప్ప స్వరూపంగా వాళ్ళని చూడాలి. అలా అయ్యప్ప స్వరూపం చూసి మనస వాచ కర్మన కూడా ప్రతిరోజు నిత్యము ఆయన నామస్మరణలో ఉంటూ మనం చేసే కర్మలను కూడా, ఆ చేసేటువంటి ప్రతి కర్మలను చేసుకుంటూ కూడా ఆ యొక్క అయ్యప్ప నామాన్ని జపిస్తూ ప్రతి జీవుల లోపల కూడా పరమాత్మ స్వరూపమైనటువంటి అయ్యప్ప స్వామిని చూసినప్పుడే మనకు అయ్యప్ప స్వామి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా అయ్యప్పలకు ఎలాంటిది కూడా కొదవలేదు. కానీ దీక్ష కఠినంగా చేయడం లోపల వాళ్ళ లోపం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అయ్యప్పలు ఆయన హరిహర పుత్రుడు, కైలాస వైకుంఠానికి నిలయమైనటువంటి యొక్క శివకేశవుల యొక్క పుత్రుడైనటువంటి యొక్క అయ్యప్ప స్వామి శక్తి స్వరూపుడు. ప్రతి అయ్యప్ప కూడా మనస వాచ కర్మ కూడా ఎట్టి పరిస్థితుల్లో కఠినమైనటువంటి దీక్ష ఏకభుక్తం చేయాలి, ఎక్కువ మాట్లాడవద్దు, ఏ యొక్క స్వామిని కూడా మనము దూషించరాదు. ప్రతి మనిషిని కూడా మనం ఎట్లా అంటే అయ్యప్ప స్వరూపంగా చూసుకున్నప్పుడే ఆయన మనకు అయ్యప్ప స్వామి ఆ యొక్క మనకు అనుగ్రహాన్ని ఇవ్వడం అనేది కలుగుతుంది. భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు, సీతామాత, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వీళ్ళంతమంది పుట్టినటువంటి యొక్క నిలయము మన భారతావని. ఈ భారతావనిలో మనం పుట్టడము మన యొక్క గర్వకారణం. కాబట్టి మనందరి బాధ్యత, మనము మానవుడై 84 జీవరాశులలో మనకు జ్ఞానాన్ని ఇచ్చిండు ఎందుకు భగవంతుడంటే ఆ యొక్క కర్మలను చేసుకుంటూ ఆ యొక్క స్వామి సన్నిధి చేర్చుకోవాలి, మోక్ష మార్గాన్ని మనం తెలుసుకోవాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ ప్రతి అయ్యప్ప కూడా ఆ అయ్యప్ప అందరి అనుగ్రహము ఉండాలని కోరుకుంటున్నాము.